మానసదేవి ఆలయంలో భక్తుల సందడి. సంక్రాంతి పర్వదినం సందర్భంగా ఆలయానికి తరలివచ్చిన భక్తులు. గన్నేరువరం సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని మానసాదేవి ఆలయానికి సుదూర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయంలో సంక్రాంతి సందడి నెలకొంది. 108 జంట శివ నాగలింగాలు, మానసాదేవి ఉత్సాహ విగ్రహానికి భక్తులు అభిషేకాలు చేశారు. అర్చనలు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కోరిన కోరికలు తీరాలని అమ్మవారికి భక్తులు ముడుపులు కట్టగా కొంతమంది భక్తులు అమ్మవార్లకు ఓడిబియ్యం సమర్పించారు. ముందస్తుగా ఆలయ కమిటీ చైర్మన్ ఏలేటి చంద్రారెడ్డి భక్తులకు సౌకర్యాలు కల్పించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన అర్చకులు మామిడాల నాగసాయి శర్మ, కమిటీ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అదిగో మానసదేవి మందిరం, ఆనందరసయోగ సుందరం. అదిగో మానసదేవి మందిరం, ఆనందరసయోగ సుందరం. ఇద్దరమ్మలు స్వయం భువులుగా వెలువగా కాశీపేట అయింది మానసవరం. అదిగో మానసదేవి మందిరం. ఆనందరసయోగ సుందరం.